Amaravati లో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్ని చూడడం కోసం దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న అనంతవరం విలేజ్ దగ్గరలో అయితే ఉన్నాము. Amaravati Roads పరంగా చూసుకుంటే E8 E7 road మధ్యలో అయితే ఉన్నాము. మీరు బ్యాక్ సైడ్లో ఏదైతే వర్క్స్ జరుగుతున్నాయో ఇది వచ్చేసి N18 రోడ్డుకి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే నార్త్ ఫేసింగ్ రోడ్లో ఎండింగ్ రోడ్డు ఇది N18 road. ఇది 2.3 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న రోడ్డు. ఇది కొత్తగా అయితే రోడ్డు నిర్మాణం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించిన సైట్ క్లియరెన్స్ పనులు అయితే మొత్తం కంప్లీట్ చేశారు. మొత్తం కంప క్లియరెన్స్ మొత్తం కంప్లీట్ చేసి, అలాగే మధ్యలో ఏంటంటే యూటిలిటీ డక్ట్స్ నిర్మాణం కోసం లోపల వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఎగ్జావేటర్స్తో ఈ యూటిలిటీ నిర్మాణం కోసం, ఈ డక్టుల నిర్మాణం కోసం ఈ మధ్యలో ఉన్న ప్రాంతం మొత్తాన్ని అయితే తవ్వుతున్నారు. అదంతా వర్క్ అయితే జరుగుతుంది. ఇది ప్రెసెంట్ 800 మీటర్స్ వరకు అయితే ఇది కంప్లీట్ అయిపోయింది. మధ్యలో ఉన్న ప్రాంతం వరకు మొత్తం రోడ్డు అయితే 2.3 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. నేను ఈ వీడియోలో ఈ N18 road starting నుండి ఎండింగ్ వరకు మీకు చూపిస్తాను. అలాగే ప్రెసెంట్ దీనికి సంబంధించిన వర్క్ స్టేటస్ కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Amaravati మాస్టర్ ప్లాన్ మ్యాప్లో N18 road మీరు చూడొచ్చు. ఈ N18 రోడ్తోనే నార్త్ ఫేసింగ్ రోడ్లు అయితే ఎండ్ అయిపోతాయి. ఇక్కడ మీరు చూడండి N18 road. ఈ రోడ్డు వచ్చేసి 50 మీటర్ల వెడల్పుతో 2.3 కిలోమీటర్ల డిస్టెన్స్తో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లో L&T వాళ్ళకి ల్యాండ్ కేటాయించారు. అలాగే ఇక్కడ E8 road పక్కనే పూలేకి ల్యాండ్ అయితే కేటాయించారు. ల్యాండ్ అలాట్మెంట్ అయితే జరిగింది. ఈ E8 road దాటిన తర్వాత నెక్స్ట్ వచ్చే road E7 road. E7 road right side వైపు SBIకి ల్యాండ్ అలాట్మెంట్ అయితే జరిగింది. ఇది అనంతవరము విలేజ్. ఈ విలేజ్ దగ్గరతో అయితే ఈ రోడ్డు అయితే ఎండ్ అయిపోతుంది. ఇక్కడ Amaravati మాస్టర్ ప్లాన్ రోడ్స్ మ్యాప్లో కూడా మీకు డీటెయిల్గా చూపిస్తాను ఈ రోడ్డు ఎలా ఎండ్ అయిపోతుందో. ఇది వచ్చేసి E9 road. ఇది ఎండింగ్ పాయింట్. ఈ ఎండింగ్ పాయింట్ నుండి ఇది E8, E7 రోడ్తో అయితే ఎండ్ అయిపోతుంది. E8 దాటిన తర్వాత E7 road అయితే వస్తుంది. E7 road పక్కనే అనంతవరం కొండ అయితే ఉంటుంది. ఇది అనంతవరం విలేజు. నేను ఈ వీడియో ఇక్కడ నుండి అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ప్రెసెంట్ ఈ N18 రోడ్డుకి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. ఈ రోడ్డుకు సంబంధించిన పనులు 10 రోజుల క్రితం నుండి అయితే స్టార్ట్ అయినాయి. ఈ రోడ్డుకు సంబంధించిన మొత్తం కంప క్లియరెన్స్ పనులంతా క్లియర్ చేశారు. అంటే సైట్ క్లియరెన్స్ మొత్తం అయిపోయి మధ్యలో ఈ యూటిలిటీ డక్టుల నిర్మాణం కోసం ఈ రోడ్డు మధ్యలో అయితే తవ్వుతున్నారు. ఇది స్టెప్ బై స్టెప్ తవ్వుకుంటూ అయితే వస్తున్నారు. ఇక్కడ ఎగ్జావేటర్స్ అలాగే డంపర్స్ కూడా మీకు కనిపిస్తున్నాయి, చూడొచ్చు. ఇక్కడ ఒక స్టెప్ అవ్వంగానే ఈ ల్యాండ్ మొత్తాన్ని అయితే చదును చేసి పెట్టారు. ఎందుకంటే ప్రెసెంట్ వర్షాలు పడుతూ ఉండడంతో ఈ మొత్తం గజిబిజిగా అవ్వకుండా ఈ క్లియర్గా ఉండడం కోసం అయితే ఒక స్టెప్ అయితే తవ్వారు. మళ్ళీ ఇంకో స్టెప్ తవ్వి ఈ మొత్తం ప్రాంతం వైపు ఆ యూటిలిటీ డక్ట్స్ని ఏర్పాటు చేస్తారు.
నేను ఈ వీడియోని ఇక్కడ నుండి అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇది E7 road, అంటే ఈ N18 రోడ్డుకి ఎండింగ్ పాయింట్ ఇదే. ఈ E7 road వైపు చిన్న బ్రిడ్జ్ నిర్మాణం జరిగింది చూసారా? అదేంటంటే కొండవీటి వాగు క్రాస్ అవడం కోసం ఆ చిన్న బ్రిడ్జ్ అయితే నిర్మించారు. ఈ కొండవీటి వాగు కూడా ఇక్కడ నుండే స్టార్ట్ అవుతుంది. ఇది కూడా స్టార్టింగ్ పాయింట్ కొండవీటి వాగు కూడా ఇక్కడే. ఈ E7 road వచ్చేసి మందడం నుండి అనంతవరం వరకు 11.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. దీన్ని కూడా బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు 369.38 కోట్ల రూపాయలతో అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ఆ E7 road వైపే మనకి గెజిటెడ్ ఆఫీసర్స్, NGO officers towers కానీ, గెజిటెడ్ ఆఫీసర్స్ టవర్స్ కానీ, గ్రూప్ డి ఆఫీసర్స్ టవర్స్ వైపు నుండే ఆ E7 road అయితే వస్తుంది. ఆ E7 road తర్వాత వచ్చేది E8 road. ఇక్కడ మీరు చూడొచ్చు మధ్యలో ప్రాంతం వైపు ఎంత వర్క్ జరిగిందో. 10 రోజుల్లోనే ఇంత మార్పు అయితే కనిపిస్తుంది. ఈ రోడ్డుకు సంబంధించిన ఇంత వర్క్ అయితే చేశారు. Amaravati మాస్టర్ ప్లాన్లో మొత్తం 35 ట్రంక్ రోడ్లు ఉంటే అందులో నార్త్ ఫేసింగ్ రోడ్లు, నార్త్ నుండి సౌత్కి వెళ్ళే రోడ్లు 19 రోడ్లు ఉంటాయి. అంటే N1, N2, N3A, N3B అలా N18 road వరకు అయితే ఉంటాయి. అంటే మధ్యలో 3A, 3B add అవుతున్నాయి కాబట్టి 2 రోడ్లు, మొత్తం 19 రోడ్లు అయితే నార్త్ నుండి సౌత్కి వెళ్తున్నాయి. అలాగే ఈస్ట్ నుండి వెస్ట్కి వెళ్ళే రోడ్లు కూడా ఒక 17 రోడ్లు అయితే ఉంటాయి. అంటే ఈస్ట్ నుండి వెస్ట్ వరకు వెళ్ళే రోడ్లు, ఆ రోడ్లు కూడా మీరు చూడొచ్చు. ఇప్పుడు ఈస్ట్ నుండి వెస్ట్కి వెళ్ళే రోడ్లోనే E7, E8 road అయితే మీకు చూపిస్తాను. E7 road ఇప్పుడు క్రాస్ అయ్యి వచ్చాం కదా, ఇక్కడ మధ్యలో ఈ డక్టుల నిర్మాణం కోసం ఈ రోడ్డుకు సంబంధించిన వర్క్ అయితే చేస్తున్నారు. ఈ N18 రోడ్డుకు కూడా బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళే వర్క్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు. ప్రజెంట్ ఈ 2.3 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉన్న రోడ్లో ఒక 800 మీటర్స్ వరకు అయితే ఈ డక్టుల నిర్మాణం కోసం మధ్యలో ప్రాంతం వైపు అయితే తవ్వారు. అలాగే చేసుకుంటూ ఇటువైపు అయితే వస్తున్నారు. ఈ రోడ్డు వచ్చేసి N18 E8 road junction అంటారు దీన్నే. ఈ E8 road వచ్చేసి కృష్ణాయపాలెం నుండి నెక్కల్లు వరకు 14.9 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అక్కడ లెఫ్ట్ సైడ్లో మీకు చిన్న బ్రిడ్జ్ కనిపిస్తుంది చూసారా? అదే కొండవీటి వాగు వైపు కట్టిన బ్రిడ్జ్ అది. అటువైపు నుండే లెఫ్ట్ సైడ్ వైపు అయితే వెళ్తుంది కొండవీటి వాగు. అలాగే ఇక్కడ ఎండింగ్ పాయింట్ కూడా మీరు చూడొచ్చు. ఈ E8 road ending point. ఈ E8 road ఏంటంటే మనకి విట్ యూనివర్సిటీ, NID university, అలాగే Sakhamuru central park, happy next project దాటుకుంటూ ఈ నెక్కల్లు విలేజ్తో అయితే E8 road అయితే ఎండ్ అయిపోతుంది. ఇటువైపు మొత్తం మీరు చూడండి ఎలా కనిపిస్తుందో. నేను స్టార్టింగ్లో మ్యాప్లో వ్యూలో చూపించాను చూసారా, అది వచ్చేసి ఎండింగ్ నుండి చూపించాను. అంటే నేను ఇప్పుడు ఎండింగ్ పాయింట్కి అయితే వెళ్తున్నాను. నేను ఎండింగ్ నుండి స్టార్టింగ్కి అయితే వెళ్ళాను. ఇప్పుడు నేను స్టార్టింగ్ నుండి ఎండింగ్కి అయితే వస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు.
మెయిన్‌గా ఈ రోడ్డుకు సంబంధించిన పనులేంటంటే మధ్యలో డక్టులు అంటే యూటిలిటీ డక్ట్స్ నిర్మిస్తారు. అలాగే రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ డ్రైనేజ్‌కి సంబంధించిన డక్టులు నిర్మిస్తారు. దాని పక్కనే మంచినీటి పైప్ లైన్స్ నిర్మిస్తారు. దాని పక్కనే ఈ ఐసీటీ పైప్ డక్ట్స్ కూడా నిర్మిస్తారు. అయన్నీ నిర్మాణం అయితే చేస్తారు ఈ రోడ్డుకు సంబంధించి. ఇక్కడ పైప్ లైన్స్ కూడా మీరు చూడండి. గతంలో తీసుకొచ్చి పెట్టిన పైపులు ఇయన్నీ ఎలా చెల్లాచెదురుగా పడున్నాయో. ప్రెజెంట్ వీటి నిర్మాణం కోసం ఈ పైప్ లైన్స్ యూజ్ చేస్తానని అయితే అనుకుంటున్నాను. గతంలో తీసుకొచ్చి పెట్టిన పైప్ లైన్స్ ఇయన్నీ. అలాగే ఈ రోడ్డు ఎండింగ్ పాయింట్ కూడా మీరు చూడండి. ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. ఇదే E9 road. N18 E9 junction అంటారు దీన్నే. ఈ E9 road వచ్చేసి కృష్ణాయపాలెం నుండి నెక్కల్లు వరకు 14.1 కిలోమీటర్ల డిస్టెన్స్‌లో అయితే ఉంటుంది. ఈ E9 road ending point కూడా ఇదే. రైట్ సైడ్‌తో అయితే ఎండ్ అయిపోతుంది. అలాగే మన భారతదేశంలోని పహల్గామ్‌లో ఉగ్రవాదుల దాడిలో 28 మంది టూరిస్టులైతే చనిపోయారు. దానికి బదులుగా మన భారతదేశం ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో ఆ పాకిస్తాన్‌లోని ఉగ్రవాదుల స్థావరాల పైన దాడి చేసి ఉగ్రవాదుల్ని హతమార్చడం జరిగింది. దీనికి నా తరపున, మీ అందరి తరపున మన ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్‌కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.